తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చిట్యాల చాకలి ఐలమ్మ నలభయో వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద గల ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి బహుజన సంఘాల నాయకులు ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర టీజీఓ అధ్యక్షులు వైద్యనాథ్ రజక సంఘాల సమితి అధ్యక్షులు నామాల నగేశ్లు మాట్లాడుతూ చిట్యాల ఐలమ్మ భూమి కోసం భూక్తి కోసం వెట్టి చాకిరి విముక్తి కోసం నిజాం నిరంకుశ పాలన మీద భూస్వాములు దొరలు దౌర్జన్యల మీద విరోచత పోరాటం చేసిన తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొని వీరనారిగా పోరాట చరిత్రలో నిలిచారని ఆమె స్ఫూర్తిని భవిష్యత్తు తరాలు గుర్తించేలా ఐలమ్మ విగ్రహం ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేయాలని దానికి ప్రభుత్వం సామాజిక సంఘాలు కృషి చేయాలని అన్నారు ఇట్టి కార్యక్రమంలో ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్ యువజన సంఘాల సమితి అధ్యక్షులు కూన వేణుగోపాలకృష్ణ గిరిజన సంక్షేమ సంఘం అధ్యక్షులు జైపాల్ నాయక్ రజక సంఘం నాయకులు అనంతమ్మ సావిత్రి బుచ్చమ్మ లక్ష్మి రాజు గణేష్ శ్రీనివాస్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు వివిధ ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చిత్రాల ఐలమ్మ నలభై సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది మరి స్వతంత్రానికి పూర్వమే భూమి కోసం ముక్తి కోసం వేట్టి చాకిరి విముక్తి కోసం పోరాడి తెలంగాణ తెలువను పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటిన మరి చిట్టాలయలేమ మరి వాళ్ళు కాకలి కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా ఆమె అన్ని సంఘాలకు అన్ని కులాలకు ప్రజల కోసము పనిచేసి ఎవరైతే ఇక్కడ నుంచి వివక్ష చెప్పుకుంటున్నారో వారి మీద పోరాడి భూమి లేని వారికి భూమిలు ఇప్పించే కార్యక్రమం ఆనాడే సంవత్సరాలు నిర్వహించి ఈరోజు ఎన్నో చట్టాలు భూచట్టాలు రావడానికి పూర్తిగా నిలిచిన ఐలమ్మ యొక్క ఆశయాల కోసం మనం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుతూ మరి వాళ్ళ వాళ్ళ వారసులుగా రాబోయే తరాలకు ఆమె కోరాన స్ఫూర్తిని కానీ చేసిన సేవలను కానీ వచ్చే తరాలకు గుర్తించే విధంగా మనము ఆమె యొక్క వర్ధంతి కానీ జయంతి కానీ ఎత్తుకోవాల్సిందిగా మరి ప్రభుత్వం కూడా మరి అధికారికంగా చేయడం మరి తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఆమె యొక్క స్ఫూర్తిని మనం అందరం అందించేదా కృషి చేయాలని మరొకసారి ఆమె వరదంతి సందర్భంగా ధనని వాళ్ళు తెలియజేస్తున్నాం ఇప్పుడు టీజీఓ అధ్యక్షులు మరి వైద్యనాథ్ పాటిల్ గారు వైద్యనాథ్ సార్ గారిని మాట్లాడుతున్నప్పుడు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కాకలి హైలమ్మ గారు యొక్క వరదంతి నలభైవ వరదంతిని ఘనంగా ఈరోజు అన్ని సంఘాలతోని ప్రజా సంఘాలతోని వీరు మహిళా సంఘాలతో ఈరోజు ఘనంగా ఆమెకు నివాళులు అర్పించడం జరిగింది దీనికి మన అర్సనల్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు ప్రజా ప్రజలు అందరూ కూడా వచ్చి ఈరోజు ఇక్కడ నాకలయం గారికి పూలదండలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది కాబట్టి ఆమె ఆ రోజే వాళ్ళ స్వతంత్రాంగం పూర్వమే ఈ ఉన్నటువంటి అసమానతల మీద భూమి కోసం ముక్తి కోసం పెట్టించూర్తి కోసం అని చెప్పేసి ఆ రోజు అసమర్తల మీద ఆమె ఒక మామూలు కుటుంబం పుట్టి సామాన్య కుటుంబం కొట్టి ఇలా అప్పుడు వివక్షను ఎదుర్కొని రోజు మనందరికీ కూడా నిర్తి కలిసినటువంటి శాఖదాయము వారిని మనం అందరము యాభై ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా స్ఫూర్తి తీసుకొని ఆమె యొక్క ఆశ్రయ సాధన కోసం మనం ముందు ముందు ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాం మాట్లాడుతున్నారు ఈరోజు చిట్టాల ఐలమ్మ నలభైవ వర్ధంతి కార్యక్రమానికి వివిధ సంఘాల విద్యార్థులు అందరూ కూడా రావడం జరిగింది చాలా సంతోషకరం అయితే నాటి ప్రభుత్వం అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాకలి ఐలమ్మ వందంతి జయంతి అధికారికంగా చేయాలని ఆ నాటి ప్రభుత్వం అప్పుడు నిర్ణయం తీస్తున్నది ఆ సెషతంగా విషయమే మరి ఇప్పుడు కొత్త వచ్చినటువంటి ప్రభుత్వం కూడా మరి కిరణారి ఐలమ్మ అయినప్పటికీ ట్యాంక్ ఫార్డ్ పైన కాకలేదమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆమెకు ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్టయితే నిజంగా ఆ నివాళులు అర్పించినట్టు అడుగుతారని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రభుత్వానికి ఆ యొక్క రిక్వెస్ట్ చేస్తున్నాం ఇప్పటికైనా స్పందించి మరి మహనీల విగ్రహాలు కాకలేదమ్మ అయితే ఒకటే కాకుండా